హాయ్ ఎవ్రీబడి, నేను మీ జాగ్రఫీ Sudhakar సార్ని. మరి ఈ రోజు క్వశ్చన్, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత నిర్మించినటువంటి తొలి ప్రాజెక్ట్ ఏది? ఆప్షన్ 1 కాళేశ్వరం ప్రాజెక్ట్, ఆప్షన్ 2 శ్రీ సీతారామ ప్రాజెక్ట్, ఆప్షన్ 3 నక్కలగండి ప్రాజెక్ట్, ఆప్షన్ 4 భక్త రామదాసు ప్రాజెక్ట్. మరి ఇందులో కరెక్ట్ ఏదో చూద్దామండి. కాళేశ్వరం ప్రాజెక్టు 2016లో భూమి పూజ చేశారు. 2019లో అప్పటి గవర్నర్ ఇటుకింటి శ్రీనివాస్ లక్ష్మీ నరసింహన్ ఓపెన్ చేశారు. సో ఇది రాంగ్ ఆన్సర్గా చెప్పుకోవచ్చు. మరి శ్రీ సీతారామ ప్రాజెక్ట్ దీన్ని ఎప్పుడు ప్రారంభించారంటే 2016లో భూమి పూజ చేశారు. నక్కలగండి ప్రాజెక్ట్ 2015లో శంకుస్థాపన చేశారు నల్గొండ జిల్లాలో. మరి భక్త రామదాసు ప్రాజెక్ట్ 2015 జనవరి 31న ప్రారంభించి 2017 జనవరి 31న పూర్తి చేశారు. అంటే చూడండి, 2016లో ప్రారంభించి 2019లో పూర్తి చేశారు. కానీ సీతారామ ప్రాజెక్టు 2016లో శంకుస్థాపన చేసి 2021 నాటికి ముగించాలని అనుకున్నారు, కానీ ఇంకా పూర్తవ్వలేదు. మరి నక్కలగండి ప్రాజెక్టు 2015 శంకుస్థాపన చేశారు. సో భక్త రామదాసు ప్రాజెక్ట్ 2015 జనవరి 31న ప్రారంభించి 2017 జనవరి 31న పూర్తి చేశారు. సో కరెక్ట్ ఆన్సర్ భక్త రామదాసు ప్రాజెక్ట్ ఖమ్మం జిల్లాలో ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత నిర్మించినటువంటి తొలి ప్రాజెక్టు భక్త రామదాసు ప్రాజెక్ట్. సో మరిన్ని క్వశ్చన్స్ కోసం యూట్యూబ్ ఛానల్ని ప్రతిరోజు వాచ్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.